మనము జీవితంలో వివాహం అయిన తర్వాత సుఖపడతామా లేదా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఎందుకంటే వివాహం చేసుకోని వాళ్ళకి పక్కన పెట్టేసేయండి, బ్యాచిలర్గా ఉండిపోదాం అని ఫిక్స్ అయిన వాళ్ళకి వాళ్ళ జాతకంలో ఉంటుంది కదా, ఖచ్చితంగా వివాహం అవ్వదు వాళ్ళ పక్కన పెట్టేసేయండి. వాళ్ళది కాకుండా అయ్యా మాకు వివాహం అయిన తర్వాత అసలు సుఖపడే యోగం ఉంటుందండి, మా ఇంట్లో వాళ్ళని కొంతమందిని చూశాను, ఎప్పుడు వాళ్ళిద్దరు కొట్టుకుంటూనే ఉంటారండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనము జీవితంలో వివాహం అయిన తర్వాత సుఖపడతామా లేదా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఎందుకంటే వివాహం చేసుకోని వాళ్ళకి పక్కన పెట్టేసేయండి, బ్యాచిలర్గా ఉండిపోదాం అని ఫిక్స్ అయిన వాళ్ళకి వాళ్ళ జాతకంలో ఉంటుంది కదా, ఖచ్చితంగా వివాహం అవ్వదు వాళ్ళ పక్కన పెట్టేసేయండి. వాళ్ళది కాకుండా అయ్యా మాకు వివాహం అయిన తర్వాత అసలు సుఖపడే యోగం ఉంటుందండి, మా ఇంట్లో వాళ్ళని కొంతమందిని చూశాను, ఎప్పుడు వాళ్ళిద్దరు కొట్టుకుంటూనే ఉంటారండి, ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారండి, సుఖశాంతులు లేవండి, ఆ అమ్మాయి ఏమో వాళ్ళ ఇంటి దగ్గర ఉందండి, ఈ అబ్బాయి ఏమో ఇక్కడే ఉన్నాడండి, ఇలాంటివన్నీ వింటూ ఉంటాం మనం. లేదనుకోండి చూడండి, మన ఇరుగు పొరుగు వారు ఎప్పుడైనా సరే లేచిన తర్వాత ఎప్పుడు దెబ్బలాడుకుంటూనే ఉంటారు, మొగుడు పిల్లలు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు, ఏదో గొడవ, గందరగోళము, ఇద్దరి మధ్యన కోఆర్డినేషన్ లేకపోవడము, ఇద్దరికి సింక్ అవ్వకపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మనకి వివాహం అయిన తర్వాత సుఖపడే యోగం ఉంటుందా ఉండదా ఎలా తెలుసుకోవచ్చు? ఈజీగా తెలుసుకోవచ్చు మీకు సుఖపడే యోగం ఉంటుందా ఉండదా. దీన్ని బట్టి మీరు ఫిక్స్ అయిపోవచ్చు. అయ్యా మీరు చెప్పినట్టు మాకు లేదు అంటే మాకు సుఖపడే యోగం ఉండదు, మీరు చెప్పినట్టు మాకు ఉంది అంటే మేము సుఖపడతాము. ఇది కొంతమందికి ప్లస్, కొంతమందికి మైనస్. ఆ మైనస్ వాళ్ళకి నేను రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ చేసుకోవడమే ఏంటంటే మైనర్గా మీరు కొంచెం ప్లస్ జోన్లోకి వెళ్తారు. ఇబ్బందులు ఉంటాయి, ఉండకుండా ఉండవు, కానీ రెమెడీస్ వల్ల ఏంటంటే పెద్ద దెబ్బ కాస్త చిన్న దెబ్బతోటి వదిలిపోతుంది అనమాట. అందుకు రెమెడీస్ చెప్తాను. ముఖ్యంగా మన వైవాహిక జీవితము, మనం పుట్టి పెరిగిన తర్వాత, చదువుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ చదువు అయిపోయి ఉద్యోగంలోకో లేదా వ్యాపారంలోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదట అడుగు పెట్టేది ఏంటంటే వైవాహిక జీవితంలోకి. ఒక 25 సంవత్సరాలు మనం కష్టపడ్డాక వైవాహిక జీవితంలో కంపల్సరీ అడుగు పెట్టాల్సిందే. తర్వాత ఒక 60 సంవత్సరాల మన ఆయుష్ని బట్టి వాళ్ళు 60 సంవత్సరాలు, 65 సంవత్సరాల వైవాహిక జీవితంలోనే ఉంటారు వాళ్ళు. కేవలం ఒక 20 ఏళ్ళు ఆడపిల్లలు అయితే, 25 మహా అయితే, ఈ ఇన్ని సంవత్సరాల వరకే వాళ్ళు బ్యాచిలర్ లైఫ్లో ఉంటారు. కొంతమంది 30లో చేసుకుంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను అంతే. మాకు 30 సంవత్సరాలండి, లేదా 30 ఏళ్ళకి పెళ్ళి అయిందండి, 32 ఏళ్ళకి పెళ్ళి అయిందంటే మీ జాతకాన్ని బట్టి ఎప్పుడైనా అవ్వచ్చు. బేసిక్గా 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వివాహం చేసుకుంటారు. దాని తర్వాత ఇంకో 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు వైవాహిక జీవితంలో వెళ్తుంది వాళ్ళ జీవితం అంతా కూడా. ఎక్కువ సంవత్సరాలంతా కూడా ఎలా ఉంది, వైవాహిక జీవితంలోనే గడుపుతారు వాళ్ళు. ఆ జీవితం బాగుండాలి కదా మరి. ఇప్పుడు బాగుంటుందా బాగోదా అన్నది ఒక్కసారి చూద్దాం. ఇప్పుడు వైవాహిక జీవితం బాగుంటుంది అని ఎలా చెప్పచ్చు అంటే, వైవాహిక జీవితం అంటే ఏ స్థానం చూస్తాం మనము? సప్తమ స్థానము. వైవాహిక జీవితం బాగుండాలంటే మీ యొక్క సప్తమాధిపతి, ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాడు ఆయన సప్తమాధిపతి. మీ యొక్క సప్తమాధిపతి ఎవరో చూడండి. మీ సప్తమాధిపతి ఎప్పుడూ కూడా అండి గుర్తుంచుకోండి, మిత్రక్షేత్రాల్లో ఉండడము, లేదు ఉచ్చ స్థితిలో ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. అది బలం అనమాట ఆయనకి సప్తమాధిపతికి. ఇప్పుడు మిత్రక్షేత్రం అంటే ఏంటి? మిత్రులు. మీరు అంత వైవాహిక జీవితం అయిన తర్వాత మంచి సపోర్టివ్ అత్తగారు మామగారు దొరికిన, మంచి ఇన్లాస్ దొరికిన, మంచి భార్య దొరికిన మీకు ఎలా ఉంటుంది? చాలా ఆనందంగా ఉంటుంది. మంచి కుటుంబంలోకి వచ్చాం మనము అని చెప్పి. ఇప్పుడు అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అందుకే మీ యొక్క సప్తమాధిపతి ఎప్పుడు కూడా మిత్రక్షేత్రాల్లో ఉండాలి. మిత్రక్షేత్రాల్లో ఉన్నప్పుడు మంచి ఫ్యామిలీ దొరుకుతుంది మీకు. లేదా ఉచ్చస్థితిలో ఉండాలి, ఎక్సలెంట్ ఫ్యామిలీ దొరుకుతుంది. ఆడపిల్లకైతే భర్త చాలా మంచి భర్త దొరుకుతాడు, వాళ్ళ యొక్క అత్తమామలు కూడా చాలా మంచి వాళ్ళు దొరుకుతారు. ఇటు అబ్బాయికైనా అంతే, ఆ అమ్మాయికి ఆ మంచి అమ్మాయి దొరుకుతుంది, ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు మంచి వాళ్ళు అయి ఉంటారు. ఏమండి, సప్తమాధిపతి ఎప్పుడు మిత్రక్షేత్రాల్లో ఉచ్చస్థితిలో ఉండాలి. ఈ రెండు జరగలేదండి మాకు అంటే కనుక కనీసం యొక్క సప్తమాధిపతిని గురువు చూడాలి. మీరు నా వీడియోలు అబ్జర్వ్ చేయండి, గురు దృష్టే మెయిన్ కీలకం. ఎక్కడొక్కడ తగులుతుందండి గురు దృష్టి ఖచ్చితంగా. నాకు అంత ఇష్టం నాకు గురు దృష్టి అంటే, చాలా బలమండి గురు దృష్టి అనేది. కాబట్టి మీ యొక్క సప్తమాధిపతిని గురువు చూడాలి. అర్థమైందండి? ఈ మూడు పాయింట్లో ఏ ఒక్కటి టాలీ అయినా, మీ వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అంటే వివాహం అయిన తర్వాత మీ జీవితము చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి ఉందండి, ఇది నెక్స్ట్ పాయింట్. ఈ మూడు ఫస్ట్ పాయింట్స్, తర్వాత ఫోర్త్ పాయింట్ ఇంకోటి ఉంది. అట్లీస్ట్ మీ యొక్క సప్తమాధిపతిని ఇవేవి చూడట్లేదు, అంటే గురువు చూడట్లేదు. ఇవేమి అంటే చూడటం గురువు ఒకటే చెప్పాను కదా, గురు దృష్టి లేదు, మిత్రక్షేత్రాల్లో లేడైనా ఉచ్చ స్థితిలో కూడా లేడు. మరి ఎలాగ అంటే కనుక కనీసము మీ యొక్క సప్తమాధిపతిని మీ యొక్క లగ్నాధిపతి చూడాలి. మీ సప్తమాధిపతిని మీ యొక్క లగ్నాధిపతి చూడాలి. లగ్నాధిపతి ఎందుకు చూడాలండి? లగ్నాధిపతి అంటే ఎవరు? మనము, మన శరీరమే. ఎప్పుడైతే సప్తమాధిపతిని చూడడం జరుగుతుందో లగ్నాధిపతి, ఆ సప్తమాధిపతికి బలం పెరుగుతుంది. ఎప్పుడైతే బలం పెరుగుతుందో, ఎప్పుడు సప్తమాధిపతికి బలం ఉండాలండి, అప్పుడు వైవాహిక బంధం చాలా బాగుంటుంది. కనీసం మీ యొక్క సప్తమాధిపతిని మీ యొక్క లగ్నాధిపతి చూడాలి. అంటే ఇక్కడ మీ యొక్క సప్తమాధిపతి మిత్రక్షేత్రాల్లో లేరు, ఆయన ఉచ్చస్థితిలో లేరు, గురువుచే చూడబట్టలేదు. అట్లీస్ట్ లగ్నాధిపతి చూడాలి. అప్పుడు సప్తమాధిపతికి బలం పెరుగుతుంది. సప్తమాధిపతికి ఎప్పుడైతే బలం పెరుగుతుందో వివాహం అయిన తర్వాత మీ వైవాహిక జీవితం బాగుంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, రానివ్వండి, కానీ వైవాహిక జీవితం బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా చాలామందికి డౌట్ రావచ్చు, మరి లగ్నాధిపతి సప్తమాధిపతి కలిసి ఉండొచ్చండి. ఓకే, కలిసి ఉన్నప్పుడు గురు దృష్టి ఉండడం కూడా చాలా మంచిదండి. మీ యొక్క లగ్నాధిపతి సప్తమాధిపతి కలిసి ఉన్నారనుకోండి, అక్కడ గురువు యొక్క దృష్టి కంపల్సరీ ఉండాలి. ఎందుకు అంటే అండి, ఇక్కడ కాంబినేషన్స్, లగ్నాధిపతి అసలు ఎవరు అవుతున్నారు, సప్తమాధిపతి ఎవరు అవుతున్నారు, వాళ్ళిద్దరూ విరుద్ధ గ్రహాల, అవన్నీ కూడా చూసుకోవచ్చు, అవన్నీ చూడాలి. అందుకే వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు మాత్రము గురు దృష్టి ఉండాలి. అలా కలిసి లేరు అంటే మీ సప్తమాధిపతిని లగ్నాధిపతి చూస్తే చాలు హ్యాపీ, లేదా మీ సప్తమాధిపతిని గురువు చూస్తే ఇంకా చాలా అదృష్టం. ఆ రెండు కూడా పడలేదు, దృష్టిలు పడలేదు, కానీ అట్లీస్ట్ మీ సప్తమాధిపతి మిత్రక్షేత్రాలు ఉచ్చస్థితిలో ఉండాలి. చెక్ చేసుకోండి, ఉంటే మీరు అదృష్టవంతులు, ఖచ్చితంగా అదృష్టవంతులు. తర్వాత ఇక్కడ ఇంకో సందేహం రావచ్చు, అయ్యా మీరు లగ్న సప్తమాలు తీసుకున్నారు కదా, దానికి కారకులైన రవి శుక్రుల పరిస్థితి ఏంటి? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, లగ్నానికి కారకుడైన రవి, సప్తమానికి కారకుడైన శుక్రుడు ఇద్దరూ కలిసి ఉన్నట్లయితే వైవాహిక జీవితంలో ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి, ఎడబాటు ఉంటుంది. వేరే విధంగా ప్లస్ పాయింట్ ఇవ్వచ్చు, రవి శుక్రుల కలయిక వేరే విధంగా ఏమైనా ప్లస్ ఉండొచ్చు, కానీ వైవాహిక జీవితంలో మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు మాత్రం అది ఏ స్థానం అయిందో కూడా చూసుకోండి. రవి శుక్రులు ఇద్దరూ కలిసి ఉన్నారు ఉదాహరణకి, అది ఏ స్థానం అయింది? లగ్నం అయిందా, పంచమ స్థానం అయిందా, చతుర్థ స్థానం అయిందా, సప్తమ స్థానం అయిందా, అష్టమ స్థానం అయిందా, భాగ్యస్థానం అయ్యిందా, వ్యయస్థానం అయ్యిందా? అసలు దుస్థానాల్లో కలిసి ఉండడము ఆ రవి శుక్రులిద్దరూ ఇది చాలా ఇబ్బంది పెడుతుందండి జాతకుల్ని. భాగ్యస్థానంలో ఉన్నా సరే అక్కడ మొత్తం భాగ్యాన్ని కోల్పోతారు జాతకులు. సప్తమ స్థానంలో ఉంటే మొత్తం స్మాష్, అష్టమ స్థానంలో ఉంటే ఇంక చెప్పక్కర్లా, మొత్తం స్మాష్.
అందుకని జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కారకత్వాలు తీసేసుకున్నప్పుడు అండి, అయ్యా లగ్నానికి కారకుడు శుక్రుడు, సప్తమానికి లగ్నానికి కారకుడు రవి, సప్తమానికి కారకుడు శుక్రుడు, ఇద్దరు కలిసి ఉన్నారు, ఏమైనా యోగం ఉంటుందా, వివాహం అయిన తర్వాత మాకు సుఖం ఉంటుందా అంటే అది ఇబ్బందులు పెడుతుంది. జాగ్రత్త. ఇక్కడ కారకత్వాలు అసలు తీసుకోవద్దు. మీ లగ్నాధిపతి, మీ యొక్క సప్తమాధిపతి ఇదే తీసుకోండి, క్లారిటీ వచ్చేసింది ఇంకా. ఓకేనా? ఇంకా కారకత్వాలు అక్కడికి వెళ్ళిపోకండి ఈ విషయంలో మాత్రం. ఈ వివాహం అయిన తర్వాత జీవితం బాగుంటుందా బాగోదా అన్న విషయంలో మాత్రం అది టాలీ అవ్వదు. సరే, మరి సప్తమాధిపతి కనుక వక్రిస్తే ఎలా ఉంటుంది? సప్తమాధిపతి ఎప్పుడు వక్రించకూడదండి, గుర్తుంచుకోండి. వక్రించున్నాడు అప్పుడు ఖచ్చితంగా గురుదృష్టి ఉండాలి, డెఫినెట్గా ఉండాలి గురుదృష్టి. గురుదృష్టి లేదు, అట్లీస్ట్ ఆ సప్తమాధిపతి శుభగ్రహాల యొక్క ఇళ్లల్లో వక్రించడం కొంచెం మంచిది. శుభగ్రహాల యొక్క ఇళ్లల్లో వక్రించడం కాస్త మంచిది. ఎప్పుడు? గురువు దృష్టి పడనప్పుడు. సప్తమాధిపతి మీకు వక్రించాడండి, గురు దృష్టి పడలేదు, ఓకేనా? అప్పుడు ఎలా ఉండాలి అంటే ఆ యొక్క సప్తమాధిపతి అట్లీస్ట్ శుభగ్రహాల యొక్క ఇళ్లల్లో ఉండాలి. అంటే గురువింట్లో కానీ శుక్రుడింట్లో కానీ ఇలాగ. క్లారిటీ వచ్చిందా? లేదండి మాకు సప్తమాధిపతి వక్రించాడు, నైసర్గిక పాపగ్రహాల ఇళ్లల్లో ఉన్నాడు, అక్కడ గురుదృష్టి పడింది, చాలా మంచిది. ఇప్పుడు కుజుడింట్లో పడ్డాడండి సప్తమాధిపతి, నైసర్గిక పాపగ్రహం, గురుదృష్టి పడింది, మంచిదే. గురుదృష్టి లేదు, ఇబ్బందులు. అందుకే సప్తమాధిపతి ఎప్పుడు ఒకటే గుర్తుంచుకోండి, సప్తమాధిపతి అసలు వక్రించకూడదు. మనం చెప్పలేంగా వక్రించేసింది అనుకుందాం, గురుదృష్టి ఉండాలి. గురుదృష్టి లేదు, అట్లీస్ట్ వాళ్ళు శుభగ్రహాల యొక్క ఇళ్లలో ఉండాలి ఆయన. లేదు అంటే ఇబ్బందులు, ఖచ్చితంగా ఇబ్బందులు ఫేస్ చేయాలి జాతకుడు. జాగ్రత్తగా చూసుకోండి, ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఏంటి? మీ సప్తమాధిపతి వక్రించినప్పుడు, ఎందుకంటే వైవాహిక సమస్యలు ఎక్కువ ఇస్తారండి వక్రిస్తే, వాళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కేవలం ఇక్కడ వైవాహిక జీవితం గురించే మాట్లాడుతున్నాను నేను. అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈగోయిస్టిక్ ఫీలింగ్స్ పెరుగుతాయి, ఎడమొహం పెడమొహంగా ఉంటారు, మనస్పర్ధలు పెరిగిపోతాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. ఈవిడ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది, ఆయన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు. మధ్యలో ఇన్ కేసు వాళ్ళకి సంతానం ఉంది అంటే కనుక ఎవరు నలిగిపోతారండి? వారి యొక్క సంతానం నలిగిపోతారు. వీళ్ళకి సింపుల్ ఏముందండి, ఈగోయిస్ట్ ఫీలింగ్లు, నువ్వెంత అంటే నువ్వెంత, నాకెంత అంటే నా, ఇంకా వాళ్ళకి ఏవో ఉంటాయి.
పాపం మధ్యలో ఏమీ ఎరగని ఆ పసిపిల్లలు నలిగిపోతారు. అది వాళ్ళ మైండ్లో నాటుకుపోతుంది. అయ్యో మా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారని చెప్పి నాటుకుపోతుంది అది. కాబట్టి ఆలోచించుకోండి ఒకసారి, ఎవరైతే ఈ వైవాహిక జీవితంలో అనుకూలంగా లేదో పిల్లల మీద ఇంపాక్ట్ ఎక్కువ పడకూడదండి. సైకలాజికల్గా చాలా ఇబ్బంది పడిపోతారు పిల్లలు. వాళ్ళకి ప్రశాంతత ఉండదు. వాళ్ళు స్కూల్కి వెళ్తున్నా, కాలేజ్కి వెళ్తున్నా, చదువుకునే పిల్లలు అనుకోండి, అది మైండ్లో ఉండిపోతుంది, అయ్యో మా అమ్మ నాన్న ఎలా కొట్టుకుంటున్నారు అని. వాళ్ళ కెరియర్ మీద పడిపోతుంది ఎక్కువగా, వాళ్ళ హెల్త్ మీద, అన్నిటి మీద. కెరియరే కాదు ఇక్కడ ఇంపార్టెంట్, ముందు వాళ్ళ ఆరోగ్యం కదా. వాళ్ళ ఫీలింగ్స్ ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక అప్పుడు చెడు మార్గాలను ఎంచుకుంటున్నారు ఇప్పుడు యువత అంతా కూడా. ఎందుకయ్యా సగం మంది చెడు మార్గాలను ఎంచుకుంటున్నారు? మగవారైతే చెడు వ్యసనాలకి బానిసలు అవుతున్నారు, ఆడపిల్లలైతే బయట మగవాళ్ళకి, మోసం చేసే మగవాళ్ళకి అట్రాక్ట్ అయిపోతున్నారు వాళ్ళ మాయ మాటలకి. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇంట్లో బాండింగ్ లేకపోవడం, వాళ్ళకి అక్కడ మీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ దొరకపోవడం వల్ల బయట వెతుక్కుంటున్నారు వాళ్ళు వెళ్ళి ఆ ప్రేమని. అక్కడ ఫేక్ ఉండొచ్చు, బయట ఏదైనా ఉండొచ్చు, అది మనం నమ్మలేం బయట వాళ్ళని. కాబట్టి జాగ్రత్త ఈ విషయంలో. సరే, ఇంకా అసలు విషయానికి వచ్చేస్తే, ఎవరికైతే మీ యొక్క సప్తమాధిపతి బలంగా లేరో, వక్రించున్నారో, తర్వాత ఎవరికైతే సప్తమాధిపతి అస్తంగత్వం అవ్వడము, ఇది ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్. అస్తంగత్వం కూడా అవ్వకూడదు సప్తమాధిపతి, అలా అయినా సరే ఇబ్బందులు ఉంటాయి. మీ యొక్క సప్తమాధిపతి ఎప్పుడైతే అస్తంగత్వం అవుతారో వైవాహిక సమస్యలు ఖచ్చితంగా ఉండి తీరుతాయి ఆ జాతకులకి. కాబట్టి అస్తంగత్వం అవ్వకూడదు. ఎవరికైతే సప్తమాధిపతి వక్రించినా, అస్తంగత్వమైనా, బలంగా లేకపోయినా, శుభగ్రహాల యొక్క దృష్టి లేకపోయినా, ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, ఇంకా వివాహం అయిన తర్వాత వాళ్ళ వైవాహిక జీవితం బాగోదు. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ముఖ్యంగా మీరు యథాశక్తిగా ప్రతి శుక్రవారం కూడా చేయాలండి పరిహారం. ఏం చేయాలి? ఇది శుక్రవారం చేయాలి ఇప్పుడు నేను చెప్పే పరిహారం. ప్రతి శుక్రవారం నాడు కూడా మీరు ఒక మహాలక్ష్మి అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. ఆ ఫోటోకి మీకు సంపెంగ పువ్వులు దొరికితే వెరీ గుడ్. కానీ చాలా చోట్ల దొరకవు సంపెంగ పువ్వులు. ఓన్లీ పల్లెటూరుల్లోనూ కొంచెం టౌన్ ఏరియాలో దొరుకుతాయి, సిటీ ఏరియాలో దొరకవు. దొరికిందంటే హ్యాపీ. సంపెంగ పువ్వులు ఎన్ని పువ్వులు అండి సంపెంగ పువ్వులు? 9 పువ్వులు తీసుకోండి. ఇది లేకపోతే ఆల్టర్నేషన్ పరిహారం చెప్తాను ఇంకోటి. ఇది ఫస్ట్ అంటే బాగా బలమైన పరిహారం అనమాట. ఇది సంపెంగ పువ్వులు 9, అది మాల కింద చేసేసి మహాలక్ష్మి అమ్మవారికి ఫోటోకి వేసేసేయండి.
వేసి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ఆ రోజున మీరు అటుకులు, పాలు, బెల్లము ఈ మిశ్రమాన్ని ప్రసాదంగా పెట్టి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని ఆ ప్రసాదాన్ని భార్యాభర్తలు ఇద్దరు, ఎవరికైతే వైవాహిక జీవితం బాగాలేదో వాళ్ళిద్దరే తినాలి. ఇలా ప్రతి శుక్రవారము చెయ్యాలి. ఇవి 36 శుక్రవారాలు చెయ్యాలండి. మాకు సంపంగి పూలు దొరకవు అనుకున్న వాళ్ళు ఏం చెయ్యాలంటే, ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మి అమ్మవారికి మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ గులాబీ పూలు ఉంటాయి చూసారా, ఆ గులాబీ పూలు 27 గులాబీ పూల మాల కింద చేసి అమ్మవారి ఫోటోకు వేయండి. ఫోటోకు వేసి ఆ రోజు నేతితో దీపారాధన, సంపంగి పూల వాళ్ళు కూడా నేతితో దీపారాధన చేయాలి, వీళ్ళు కూడా అంతే నేతితో దీపారాధన చేసి మీరు అటుకులు, పాలు, బెల్లము అది నైవేద్యంగా పెట్టి లక్ష్మీ అష్టోత్తరాన్ని ఈ జాతకులు మీరు 9 సార్లు చదవాలి. ఎన్నిసార్లు అండి? 9 సార్లు చదువుకోవాలి. చదువుకుని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇంకెవ్వరికి ఇవ్వకూడదు, మీ సంతానానికి కూడా ఇవ్వకూడదండి, మీ ఇద్దరే స్వీకరించాలి. 9 సార్లు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవడానికి ప్రయత్నించండి. మాకు 9 సార్లు అవ్వదండి గురువు గారు అనుకుంటే కనుక అట్లీస్ట్ 3 సార్లు అయినా చదవాలి. 9 సార్లు ఎవరైతే చదువుతారో వాళ్ళు చెయ్యాలి. వాళ్ళు ఏంటంటే 18 వారాలు చేస్తే సరిపోతుందండి శుక్రవారాలు. 3 సార్లు చదువుతున్న వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు కంపల్సరీ 36 శుక్రవారాలు చేయాల్సిందే. మధ్యలో గ్యాప్లు వస్తాయి కంపల్సరీ, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకి ఎవరికైనా గ్యాప్లు వస్తాయి. ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా వస్తాయి, రానివ్వండి. తర్వాత వారం కాకుండా తర్వాత వారం చేస్తున్నారు అనుకోండి, అది లెక్క పెట్టేసుకోండి వరుసగా 36 వారాలు చేయాల్సిందే. అదే 9 సార్లు చదివేసుకుంటున్నారు మీరు ఈ గులాబీ పూల మాల వేసేసి, అప్పుడు మాత్రము మీరు 18 శుక్రవారాలు చేస్తే సరిపోతుంది. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీ వైవాహిక సమస్యలు తగ్గుముఖం పట్టి భార్యాభర్తల మధ్యన సఖ్యత పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.